హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? అయితే ఈరోజు మన వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో ఇలాంటి వైపర్స్ అయితే మనం వాడుతూనే ఉంటాం కదండి. ఇంకా ఈ వైపర్కి మన ఇంట్లో గిన్నెలు తోమడానికి వాడే ఇలాంటి స్క్రబ్బర్ని అయితే ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం కిచెన్లో టైల్స్ని క్లీన్ చేయడానికి అయితే చాలా బాగా క్లీన్ అవుతుందండి. మనకి పని కూడా తొందరగా అయిపోతుంది. తర్వాత మనకి ఎంత జిడ్డు పట్టి ఉన్న టైల్స్ కానీ లేకపోతే మనము ఇంకోటి ఇలాంటిది ఒకటి ఇంకోటి తయారు చేసుకొని మనం దీన్ని బాత్రూంలో కనుక యూజ్ చేస్తే మాత్రం చాలా నీట్గా వస్తాయి. మనకి కిచెన్లో కంటే బాత్రూంలో టైల్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనం ఇలాంటిది ఇంకొకటి వేరేది ఇంకొకటి తయారు చేసుకొని ఇలాంటిది ఒకటి బాత్రూంలో పెట్టుకున్నారనుకోండి, మనకి ఆ టైల్స్ని క్లీన్ చేయడానికి చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా కిచెన్లో టైల్స్ని, తర్వాత కింద బండను, తర్వాత సింక్ని క్లీన్ చేసుకోవడానికి చాలా నీట్గా వస్తుంది. తర్వాత మనకి పని కూడా తొందరగా అయిపోతుందండి. మనం మామూలుగా చేతిలో స్క్రబ్బర్ పెట్టి క్లీన్ చేసిన దానికంటే ఇలా వైపర్కి పెట్టి క్లీన్ చేస్తే మన పని కూడా తొందరగా అయిపోతుంది, చాలా నీట్గా కూడా వస్తుంది. నచ్చితే ట్రై చేయండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. సరే, మరి ఇప్పుడు ఇంకొక టిప్ చెప్తాను. ఇదైతే వాషింగ్ మిషన్ అండి. ఇది ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా యూజ్ అయ్యే టిప్ అనమాట. ఇప్పుడు చూడండి, ప్రతి ఒక్కరి ఇళ్ళలో వాషింగ్ మిషన్లు అయితే వాడుతూనే ఉంటున్నాం కదండి. ఇంకా ఇప్పుడు వాడతాం కానీ మనం దీంట్లో వేసే లిక్విడ్ అనేది చాలా రేట్ ఉంటుంది. చాలా ఎక్కువ ధర పెట్టి మనం కొనుక్కుంటూ ఉంటాం. ఏ కంపెనీ అయినా సరే చాలా ఎక్కువ రేట్ అయితే ఉంటుంది. అలాంటి లిక్విడ్ని మనం ఎక్కువ రేటు పెట్టి కొనుక్కుంటాం కానీ చూడండి, నేనైతే ఈ వాషింగ్ మిషన్ తీసుకుని టూ ఇయర్స్ అవుతుంది. దీనికి నేను ఎప్పుడైనా సరే ప్రతిసారి కూడా నేను ఈ ఈ బాటిల్ ఈ లిక్విడే వాడతానమాట. ఇది ఐఎఫ్బి కంపెనీదే. ఇది బాటిల్ వచ్చేసి లీటర్కి వన్ సిక్స్టీ రూపీస్ ఉంది, చూపించాను కదా. కానీ ఇది నాకు ఖచ్చితంగా ఒక ట్వంటీ డేస్ మాత్రమే వస్తుందన్నమాట. వన్ సిక్స్టీ రూపీస్ పెట్టి నేను తీసుకున్న ఈ లిక్విడ్ ఓన్లీ ట్వంటీ డేస్ వస్తుంది. ఇంట్లో మంది ఎక్కువగా ఉన్న మధ్య మధ్యలో మనం బెడ్షీట్స్ అవి పిండుకుంటూ ఉంటాం కదా, ఎక్కువగా పడుతుందన్నమాట లిక్విడ్. నేను ఇప్పుడు చూపించే దానిపైన ఉన్న క్యాప్తోని నేను ఓన్లీ రెండు క్యాప్లు మాత్రమే వేసుకుంటాను. వేసుకుంటేనే నాకు అలా ట్వంటీ డేసే వస్తుంది. అలాంటప్పుడు నేను ఇంట్లో ఇలాంటి వాషింగ్ మిషన్ లిక్విడ్ని అయితే నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను. చాలా తక్కువ ఖర్చుతో మనం ఇలా తయారు చేసుకోవచ్చండి. దీన్ని ఒక్కటే నేను వాడామని చెప్పను. మనం బయట కొనుక్కొచ్చుకున్న ఈ లిక్విడ్తో పాటు ఇది కూడా మనం మధ్య మధ్యలో వాడుతూ ఉంటే మనకి డబ్బులు అనేవి చాలా సేవ్ అవుతాయి అన్నమాట. దీంతో ఉతికితే మనకి, మనం ఇంట్లో తయారు చేసుకున్న దాంతో ఉతికితే మనకి బట్టలు మురికి ఎలా పోతుందో ఏంటో అని మీకు డౌట్ రావచ్చు. పెద్ద తేడా ఏముండదండి, బట్టలు మురికి ఖచ్చితంగా పోతుంది. చూడండి, ఇప్పుడు ఈ బాటిల్ని దీన్ని ఇప్పుడు నేను ఎప్పుడైనా ఎక్కువగా బట్టలు ఉన్నప్పుడు, బెడ్షీట్స్ అలాంటివి ఉన్నప్పుడు మాత్రం నేను ఈ లిక్విడ్ని వాడతాను, మనం బయట నుంచి తెచ్చుకుంది. లేకపోతే మామూలుగా బట్టలు ఉన్నప్పుడు, లేకపోతే మనం రెగ్యులర్గా వాడే డైలీ యూస్ బట్టలు ఉన్నాయి ఉంటాయండి, అలాంటివి వాడే వాడేటప్పుడు మాత్రము ఈ మనం ఇంట్లో తయారు చేసుకున్న ఈ లిక్విడ్ని నేను యూస్ చేస్తాను. ఇలా రెండు కలిపి యూస్ చేస్తే నాకు నెల పదిహేను రోజుల వరకు అయితే వస్తుంది. బట్టలు మురికిపోతుందో లేదో అన్న డౌట్ అయితే అవసరం లేదు, చాలా నీట్గా మురికి అయితే పోతుంది మనకి. ఖచ్చితంగా చెప్తున్నాను, నాకు ఓకే అనిపించిన తర్వాతే నేను ఈ వీడియో ఈ వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను అనమాట. మీకు కూడా ఏమైనా యూజ్ అవుతుందేమో అని. మనం ఒకటే వాడితే మనకి ఎక్కువగా డబ్బులు అయితే ఖర్చు అవుతాయి. మధ్య మధ్యలో దాన్ని దీన్ని రెండింటిని మనం ఇంట్లో తయారు చేసుకుంది, బయట తెచ్చుకుంది రెండు కలిపి వాడితే మనకి రేటు, మనకి డబ్బులు అనేవి చాలా సేవ్ అవుతాయి అన్నమాట. చూడండి, బట్టలు అయితే మురికిపోతాయన్న డౌటే అవసరం లేదు, చాలా నీట్గా మురికైతే పోతుంది. పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు దానికి దీనికి. దీన్ని తయారు చేసుకోవడానికైతే ముందుగా దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. దీనికోసం అయితే ఒక వన్ లీటర్ వాటర్ అయితే తీసుకున్నాను. చూడండి, ఒక నేను ఒక వన్ లీటర్ బాటిల్ అయితే తయారు చేయాలనుకుంటున్నాను కాబట్టి వన్ లీటర్ వాటర్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల వరకు ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఈ ఉప్పు ఎందుకంటే మనకి బట్టలు కలర్ పోకుండా ఉండడం కోసం ఉప్పు వేసుకున్నాను. తర్వాత ఒకటి కంఫర్ట్ ప్యాకెట్ ఫోర్ రూపీస్ ఉంటుంది కదండి, ఫోర్ రూపీస్ కంఫర్ట్ ప్యాకెట్ మొత్తం వేసేసుకున్నాను. మొత్తం వేసేసుకొని ఇంకా అదంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇది చాలా తక్కువ ఖర్చుతోనే మనకి ప్రిపేర్ అవుతుంది. చూడండి, ఇప్పుడు నేను ఇందులో వేసింది ఒక నాలుగు రూపాయల కంఫర్ట్ ప్యాకెట్, తర్వాత ఒక పది రూపాయల సబ్బు, అంతే. ఇంకా నేను ఏం వేయలేదు, కొంచెం ఉప్పు వేశాను. చూడండి, మనకి మనం అప్పుడప్పుడు ఎప్పుడైనా చిన్న చిన్న బట్టలు ఏమైనా ఉతుక్కుంటాం కదా, సబ్బు ఏదైనా సరే రిన్ కానీ ఏదైనా సరే మనకి ఏది బాగుంటుంది, సబ్బు బాగుంటుంది ఇది అనిపించేది ఏదైనా ఒక టెన్ రూపీస్ సోప్ అయితే తీసుకొని దీన్ని ఇలా మనం కొబ్బరి తురిమేది ఉంటుంది కదా, ఇలా కొబ్బరి తురిమే దాంతో ఇలా మొత్తం పౌడర్ లాగా అయితే చేసేసుకోవాలి. చూడండి, ఇలా చేసేసుకోవాలన్నమాట. ఇది చాలా త్వర త్వరగానే అయిపోతుంది, మనకి మనకి చేసుకోవడం కూడా ఈజీగానే చేసుకోవచ్చు. చూడండి, ఒక్క సబ్బుకు నాకు ఇంత పౌడర్ అయితే వచ్చింది. ఓకే, ఇలా ఒక టెన్ రూపీస్ సబ్బుకి అయితే ఇంత వచ్చింది. ఇప్పుడు దీన్ని కూడా నేను ఈ వాటర్లో వేసేసి మొత్తం అదంతా కలిసేలాగా కలుపుకుంటున్నాను. త్వరగానే కరిగిపోతుంది, అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఏదైనా కొంచెం డస్ట్ ఉంటుందేమో అని మనకు డౌట్ వస్తే దీన్ని వడగట్టేసుకొని మనం వాటర్ బాటిల్లో వేసి పెట్టుకోవడమే, అంతే అండి. చాలా నీట్గా వస్తాయి బట్టలు కూడా, పెద్ద తేడా ఏముండదు. మనం బయట తెచ్చుకునే లిక్విడ్కి దీనికి అసలు ఏం తేడా అనేది ఉండదు. ఎప్పుడైనా కొన్ని బట్టలు ఉన్నప్పుడు, లేకపోతే మనం మామూలుగా రెగ్యులర్గా యూజ్ చేసే బట్టలు, డైలీ యూజ్ బట్టలు ఉంటాయి కదా, అవి మనం వాషింగ్ మిషన్లో వేసినప్పుడు ఈ లిక్విడ్ని వేసి మనం ఉతుక్కున్నామంటే మనకి ఎక్కువగా లిక్విడ్ అనేది మనం బయట నుంచి తెచ్చే లిక్విడ్ ఎక్కువగా మనకు ఖర్చు అవ్వదన్నమాట. ఎక్కువగా మనము అది తొందరగా లిక్విడ్ అయితే అయిపోదు. ఖచ్చితంగా చెప్తున్నాను, బట్టలు మాత్రం చాలా బాగానే వస్తాయి, పెద్ద తేడా అయితే ఉండదు దానికి దీనికి. చూడండి, ఇప్పుడు నాకు వన్ లీటర్ వాటర్ బాటిల్ నిండింది కదా. ఇప్పుడు దీన్ని నేను అప్పుడు ఒకసారి ఎప్పుడో ఒకసారి ఇలా ఆ లిక్విడ్ ఒకసారి వేస్తే దీన్ని ఒక రెండు సార్లు అట్లా వాడుతూ ఉంటానన్నమాట మధ్య మధ్యలో. ఇంకా ఎప్పుడో ఒకసారి. చూడండి, ఇప్పుడు దీన్ని మనం వాషింగ్ మిషన్లో బట్టలు వేసిన తర్వాత ఒకసారి ఆ బాటిల్ని ఇలా కొంచెం షేక్ చేసి తర్వాత మనం అందులో వేసుకోవడమే. వాషింగ్ మిషన్ మనం లిక్విడ్ అయితే ఎలా వేసుకుంటామో అలా వేసుకుని ఉతుక్కోవడం అనమాట. ఓకే, ఇక్కడ మీకు కనిపించట్లేదు, నేను చూపిస్తున్నాను క్లియర్గా చూడండి.
నేను ఇప్పుడు ఇందులో లిక్విడ్ వేస్తున్నాను. ఇప్పుడు నేను తయారు చేసింది వేస్తున్నాను, మీకు కనిపించట్లేదు. రెండు లేదా రెండున్నర మూతలు మనం వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ పైన ఉండే మూతలు ఉంటాయి కదా, దాంతో రెండు లేదా రెండున్నర మూడైనా సరే వేసుకోవచ్చు. ఇలా వేసుకొని మనం చేసుకున్నాం అనుకోండి, దీని మనకి ఎంత తక్కువ ఖర్చుతో రెడీ అయిందంటే పద్నాలుగు రూపాయలతో మనకి ఇది ఈ లిక్విడ్ అనేది వచ్చేసింది. చూడండి, ఇలాంటిది మనం నెలలో ఒక రెండు సార్లు చేసుకున్నా కానీ మనం బయట నుంచి తెచ్చే లిక్విడ్ అనేది మనకి ఇక తొందరగా అయిపోదు అనమాట. అయిపోదు, మనీ మనకి మనీ కూడా సేవ్ అవుతుంది. ఓకే, నచ్చితే మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు యూజ్ అవుతుందేమోని ఈ టిప్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఓకే, మీలో కనుక ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. మనం ఇంట్లో పిల్లలకి ఎక్కువగా ఇప్పి అయితే చేసిస్తూనే ఉంటాం కదా, అవి పెద్ద పెద్ద ప్యాకెట్స్ అయితే తీసుకొస్తూ ఉంటాము. ఆ ప్యాకెట్స్ ఏంటంటే అవి చాలా పొడవుగా ఉంటాయి కాబట్టి మనం వేరే ఏ డబ్బాలో పెట్టరాదు. చాలా పెద్ద పెద్దగా ఉంటాయి కాబట్టి పొడు పొడుగా ఉండాలి డబ్బాలు అయితే, అందులో పెట్టరాదు. కాబట్టి ఇంకా నేనైతే ఇలా ట్రై చేశాను, మీకు కూడా ఓకే యూజ్ అవుతుందని చెప్తున్నాను. దీన్ని ఇలా కొంచెం మలిచి ఇలా కొంచెం చాక్ని వేడి చేసి ఇలా అద్దండి. ఇలా అద్దడం వల్ల అది అతుక్కుపోతుంది అనమాట, కవర్ అతుక్కుపోతుంది కాబట్టి ఇంకా దీంట్లోకి చీమలు కానీ అవి ఏమీ వెళ్ళవు, మన గాలి కూడా వెళ్ళదనమాట. చీమలు వెళ్తే మాత్రం మేము ఇప్పి ప్యాకెట్లోకి ఇంకా అవి అసలు తీయరాదు. ఇంకా ఇలా ట్రై చేయండి ఒకసారి, నచ్చితే. ఇప్పుడు నేను రివర్స్ చేసి కూడా చూపించాను కదా, అస్సలు పోదనమాట. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇది కుక్కర్ అండి. మనము ఇంట్లో కుక్కర్లు ఎక్కువగా మనం వాడుతూనే ఉంటాం కదా, ప్రతి ఒక్క ఇంట్లో ప్రతి ఒక్కరం ఏదో రకంగా పప్పుకో రైస్కో దేనికో దానికి కుక్కర్ అయితే వాడుతూ ఉంటాము. చాలా రోజుల తర్వాత కుక్కర్ ఏమవుతుందంటే కుక్కర్ యొక్క హ్యాండిల్ ఉంటుంది కదండి, ఇలా కుక్కర్ హ్యాండిల్ ఏంటంటే దాని లోపల థ్రెడ్ పోయి అది అటు ఇటు ఊగుతుందనమాట. చూడండి, అంత గ్రిప్ ఉండదన్నమాట. మనం పట్టుకునేది కుక్కర్ని ఆ హ్యాండిల్తో, అదే సరిగా లేకపోతే మన కుక్కర్ ఒక్కొక్కసారి స్లిప్ అయిపోయి కింద పడిపోతుంది. అలాంటప్పుడు అయితే దీన్ని ఇలా టైట్ చేసుకోండి. చూడండి, ఇలాంటిది ఒకటి ఏదైనా ఒకటి కవర్ ఉంటుంది కదా మనకి ఇంట్లో, ఇలాంటి కవర్ని అయితే ఒకటి తీసుకున్నాను. తీసుకొని ఇలా కొంచెం కట్ చేసుకోండి. ఇలా కొంచెం కట్ చేసి మనకి ఒక్కోసారి అది థ్రెడ్కు సారీ ఆ నట్టుకు థ్రెడ్స్ అనేవి పోతేనే ఇలా జరుగుతుంది. అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి. మనం ఎంత టైట్గానే ఉంటుంది అది, కానీ అది అది కొంచెం అటు ఇటుగా ఊగుతూ ఉంటుంది. అది అస్సలు జాగ్రత్తగా ఉండాలి దాంతో. ఇంకా దాన్ని అయితే ఇంకా ఇలా పెట్టేసేయాలి. ఇలా నట్టుని ఇలా పెట్టేసి తర్వాత ఈ కవర్కి ఇలా పెట్టేసి తర్వాత మనం ఎప్పుడు మామూలుగా ఎలా అయితే ఫిట్ చేసుకుంటామో అలా ఫిట్ చేసుకోవాలి అంతే. చూడండి, ఇక నేను చూపిస్తాను, చాలా టైట్గా వస్తుందన్నమాట. ఇదైతే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన టిప్ అనమాట. ఇంకా ఈ మనం ఈ కుక్కర్ అనే కాదు, మామూలుగా మనకి ఇంట్లో ఇడ్లీ కుక్కర్లు కానీ లేకపోతే పాల కుక్కర్లు కానీ ఏవైనా సరే ఇలాంటి ప్రాబ్లం ఉంటే మాత్రం మీరు ఇలా ట్రై చేయండి. చూడండి ఎంత టైట్గా వస్తుందంటే మనకి ఫస్ట్లో ఎలా ఉంటుందో అలా వస్తుంది. చూడండి, ఇప్పుడు నేను ఎక్స్ట్రా ఉన్న ఈ కవర్ అంతా కట్ చేశాను. ఇప్పుడు కదిలిస్తున్నా కదలట్లేదు, చూసారా, ఇలా అనమాట. చూసారా, ఇంతే అండి ఈరోజుకి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ